Hello and welcome to View Point. Thug Life, Mani Ratnam Kamal Haasan డైరెక్షన్లో వస్తున్న ఒక డిఫరెంట్ మూవీ. ఇందులో సిలంబరసన్ అంటే సింబు కూడా ఒక ప్రత్యేక క్యారెక్టర్ చేశారు. అండ్ మోరోవర్ త్రిష చాలా చక్కటి నటనతో కూడా ఆకట్టుకోబోతోంది. అండ్ ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ అయితే పీక్ లెవెల్లో చేస్తూ ఉన్నారు. మూవీ టీం కావచ్చు, హీరో కావచ్చు, అంతా కూడా. అయితే ఈ మూవీ అంటే ఇటీవలి కాలంలో ఈ మూవీ గురించి కాసేపు పక్కన పెడితే కనుక ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఒకటి ఉంది. ఇటీవల కాలంలో అయితే మనం కొందరు సెలబ్రిటీలు చేస్తున్నటువంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలన్నీ ఆయా మూవీస్కి చాలా హెడేక్గా తయారవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే గతంలో అంటే మొన్నటికి మొన్న లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమెడియన్ పృథ్వీ చేసిన వ్యాఖ్యలు అయితే మనం తెలుసు. వైసీపీ మద్దతుదారులంతా కూడా బాయ్కాట్ లైలా అంటూ పిలుపునిచ్చారు. చివరికి హీరో విశ్వక్సేన్ స్వయంగా కలగజేసుకుని మరీ ఎక్స్క్యూజెస్ చెప్పాల్సి వచ్చింది. దీంతో ఆ సినిమా రిలీజ్ అయింది. బట్ సినిమా డిజాస్టర్గా మిగిలింది. సరే, ఆ తర్వాత వచ్చిన మజాకా మూవీ ప్రమోషన్లో కూడా డైరెక్టర్ నక్కిన త్రినాథరావు సీనియర్ నటి అన్షుపై చేసినటువంటి కామెంట్స్ కూడా చాలా చాలా వైరల్ అయ్యాయి, వివాదాస్పదమయ్యాయి. మరి ఇప్పుడు తాజాగా థగ్ లైఫ్, ఎస్, ఈ మూవీ హైలైట్ అయిపోతుంది. ఎందుకో తెలుసా? కమల్ హాసన్ కారణంగా ఈ సినిమాకు కర్ణాటకలో పూర్తి స్థాయిలో నష్టం జరుగుతోంది. ఏ స్థాయిలో అంటే ఈ మూవీ ప్రమోషన్ కార్యక్రమంలో కమల్ అయితే తమిళ భాషను ఆకాశానికి ఎత్తి కన్నడను కించపరిచేలా మాట్లాడాడు. మూవీ ప్రమోషన్ కార్యక్రమంలో అనవసరంగా లాంగ్వేజ్ అనేటువంటి విషయంతో కొరివితో తల గోక్కున్నాడు అంటున్నారు అనలిస్టులంతా. అఫ్ కోర్స్ తమిళులు కన్నడిగులు ఇద్దరూ తమ భాషలే గొప్ప అని చాలా సందర్భాల్లో ఫీల్ అవుతూ ఉంటారు, మనకు తెలుసు. తమిళులైతే చెప్పక్కర్లేదు, వారి భాష తర్వాతే ఏ భాష అయినా అంటారు వాళ్ళు. సో ఒక భాషను గొప్పగా చెప్పి మరో భాషను కించపరుస్తున్నట్టుగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా కోపం వస్తుంది ఏ భాష వారికైనా. మరి తమిళ కన్నడిగులు తక్కువేం కాదుగా, కన్నడ వాళ్లకు కోపం వచ్చింది ఇప్పుడు. ఎందుకో తెలుసా? కమల్ హాసన్ మీద వాళ్ళంతా రగిలిపోతున్నారు. ఇంతకోసలు కమల్ ఏమన్నాడో తెలుసా? ఎస్, తమిళం నుంచే కన్నడం పుట్టింది, ఇది కమల్ చేసిన పెద్ద తప్పు. అంటే తమిళమే గొప్ప భాష అని చెప్పినట్టే ఉంది కదా. దీంతో కమల్ ఎక్స్క్యూజెస్ అంటే క్షమాపణలు చెప్పాలంటూ నిరసనలు అయితే విపరీతంగా వెలువెత్తాయి. అయితే ఇందుకు కమల్ అయితే పూర్తి స్థాయిలో నిరాకరిస్తున్నాడు. తన వ్యాఖ్యల్లో తప్పే ఉంది అంటూ కూడా క్షమాపణ, ఒకవేళ వ్యాఖ్యల్లో తప్పుంటే క్షమాపణ చెబుతానంటూ, తప్పు లేదు కాబట్టి నేను చెప్పను అంటున్నాడు సింపుల్గా కమల్. అసలు క్షమాపణ చెప్పడం తన నైజమే కాదంటున్నాడు. తాను అన్ని విషయాలు తెలుసుకునే మాట్లాడాను అని చెప్పుకొస్తున్నాడు. పైగా సరే, కమల్ హాసన్కు తమిళ చిత్ర పరిశ్రమ అయితే అండగా నిలబడుతోంది. దీంతో కన్నడిగులకు మండిపోతోంది. కమల్ హాసన్ చిత్రం ఈ థగ్ లైఫ్ విడుదలపై Karnataka film chamber of commerce ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. కర్ణాటకలో మూవీ విడుదలపై నిషేధం విధిస్తున్నట్లుగా ఆల్రెడీ ప్రకటించేసింది. మరి దీనిపై కేఎఫ్సిసి ప్రతినిధి గోవింద్ మీడియాతో మాట్లాడారు. అండ్ కమల్ తన వ్యాఖ్యలపై బహిరంగంగా ఒక క్షమాపణనే చెప్పేంత వరకు కూడా మూవీ విడుదలను మేము నిలిపివేస్తామంటూ కూడా కర్ణాటక రక్షణ వేదిక, ఇతర కన్నడ సంస్థలు చాలా గట్టి పట్టుదలతో ఉన్నాయని స్పష్టం చేస్తున్నారు. దీంతో థగ్ లైఫ్ విడుదలపై నిషేధం విధించాలని నిర్ణయించామని చెప్పారు. మరి కమల్ ఇంతవరకు కూడా తన మాటల్లో ఎక్కడా కూడా సారీ అనేది చెప్పలేదని, దీంతో కన్నడ రక్ష వేదిక కానీ ఇతర కన్నడ సంస్థలు చేస్తున్న డిమాండ్కు తామైతే కట్టుబడి ఉంటామని చెప్పారు. సరే, మూవీపై నిషేధం విధించాలని చాలా వరకు కన్నడ సంస్థలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మరి వాళ్లతో అయితే తామైతే డిస్కషన్స్ చేశామని, కమల్ ఒకవేళ తప్పుగా మాట్లాడినట్టుగా ఏకీభవిస్తున్నామని కూడా చెప్పారు. అయితే కమల్ హాసన్ మాత్రం ఇలాంటి బెదిరింపులు తనకేం కొత్త కాదంటున్నాడు. గతంలో కమల్ హాసన్ చేసిన చాలా వ్యాఖ్యలు మనకు తెలుసు. క్షమాపణలు అయితే చెప్పే ప్రసక్తే లేదంటున్నాడు. సరే, ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ వివాదం కన్నడ హీరో శివరాజ్ కుమార్ను కూడా వెంటాడుతోంది, చుట్టుకుంటోంది. కమల్ని సమర్థిస్తూ, అంటే కమల్ హాసన్ని చాలా చాలా సపోర్ట్ చేస్తూ నేను తనకు పెద్ద అభిమాని అంటూ ఇటీవల ఆయన చేసినటువంటి కామెంట్స్ అన్నీ కూడా అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. మరి లోక నాయకుడిని విమర్శించడానికి బదులు చిన్న బడ్జెట్ కన్నడ సినిమాలను మీరు ప్రోత్సహించడం లేదంటూ కూడా అటు శాండ్ల్వుడ్ మీడియా కావచ్చు, ఇతర వర్గాలకు క్లాస్ తీసుకోవడం నిరసనకారులకు చాలా కోపం తెప్పించింది. దీంతో సౌమ్యుడిగా పేరున్న ఆయన్ను సైతం కొందరు టార్గెట్ చేస్తున్నారు. కమల్ సారీ చెప్పకుండా థగ్ లైఫ్ బ్యాన్ కారణం కావడం వల్ల భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో కన్నడ సినిమాలకు తమిళనాడులో కావచ్చు, తమిళ మూవీస్కి కర్ణాటకలో కావచ్చు చిక్కులైతే తప్పకపోవచ్చు. ఇది క్లియర్గా అర్థమవుతోంది. సో దీనివల్ల కోట్ల రూపాయల వ్యాపారం అయితే నష్టం కలుగుతుంది. కమల్ ఈగోతోనే సారీ చెప్పడం లేదని ఫిలిం ఛాంబర్ పెద్దలంతా భావిస్తూ ఉన్నారు. బట్ ఫ్యాన్స్ మాత్రం ఆయన మాటలను వక్రీకరించారంటూ సమర్థిస్తున్నారు. ఎంతైనా ఫ్యాన్స్ కదా. ప్రస్తుతానికైతే ఈ మూవీ కన్నడ డిస్ట్రిబ్యూటర్స్ అంతా ఈ పరిణామాల పట్ల చాలా చాలా టెన్షన్తో ఉన్నారు. చూడాలి, ఈ మంత్ అంటే జూన్ 5న ఈ మూవీ రిలీజ్ కాబోతోంది. ఈ లోపు కమల్ ఏమైనా స్పందించి క్షమాపణలు చెప్తారా, లేకపోతే కోట్ల నష్టాన్ని కొనుక్కు తెచ్చుకుంటారా? గతంలో విశ్వరూపం సినిమాకి సంబంధించి కూడా కమల్కి ఇలాగే జరిగింది. ఒక 1 వీక్ 15 డేస్ వరకు కూడా తమిళనాడులో మూవీ రిలీజ్ కాలేదు. ఇవన్నీ మనకు తెలుసు. ఈ నేపథ్యంలో థగ్ లైఫ్ మాత్రం ప్రస్తుతానికైతే కష్టాలను ఎదుర్కొంటుందని చెప్పొచ్చు, because of Kamal ego అంటున్నారు సినీ విశ్లేషకులు. Let's see what happens.